విజయానికి కారణాలు ఏంటి? దేవుడు మనకు విజయాన్ని ఇస్తాడు. ఈరోజు ఒకవేళ విజయాన్ని పొందాలని ఆశతో ప్రభు సన్నిధికి వచ్చినట్లయితే ప్రతి విషయంలో కూడా దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు. యెహోవా నిస్సి, అందరూ చెప్పండి ఈ మాట. యెహోవా నిస్సి అంటే దేవుడే యెహోవా ధ్వజము. దేవుడు మనకు విజయాన్ని ఇచ్చేటువంటి వాడు. పాపం మీద విజయం, అపవాది శక్తుల మీద విజయం, లోకం మీద విజయం, కృంగుదల మీద విజయం, భాగ్యాల మీద విజయం, అపవాదాల మీద విజయం, పరీక్షల మీద విజయం, మన జీవితంలో నిందలు అవమానాల మీద విజయం. దేవుడు మనకు విజయాన్ని అనుగ్రహించేటువంటి దేవుడు. ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. అది మన ప్రభు యేసుక్రీస్తు ప్రభు మూలముగా మనకు జయం అనుగ్రహించిన దేవునికి స్తోత్రము. హల్లెలూయా. అదే నూట నలభై నాలుగు నూట నలభై నాలుగు కీర్తన పదో చరణంలో నీవే రాజులకు విజయము దయచేయవాడవు. హల్లెలూయా. రాజులకు విజయాన్ని ఇచ్చేటువంటి వాడు ఆయనే. త్వర త్వరగా నేను క్లుప్తంగా మీతో మాట్లాడతాను. అదేంటంటే విజయానికి కారణాలు ఒకటి, ఆయన పరిశుద్ధ బాహు. అందరూ చెప్పండి, ఆయన పరిశుద్ధ బాహువు మనకు విజయాన్ని ఇస్తుంది. అందరూ చెప్పండి, ఆయన పరిశుద్ధ బాహువు నాకు విజయమునిచ్చును. దేవుని బాహు, ఆయన ఆయన బాహువు పరిశుద్ధమైనటువంటి బాహు. ఆయన చేతులు చాలా బలమైనటువంటివి. ఆయన చేతులు చాలా బలము కలిగిన పరిశుద్ధమైనటువంటివి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఆయన దక్షిణ హస్తం, ఆయన పరిశుద్ధ బాహు విజయం కలుగు చేస్తున్నది. ఇశ్రాయేలు గురించి ఆలోచన చేస్తున్నప్పుడు ఇశ్రాయేలు దేవుని ప్రజలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఫరో బానిసత్వంలో ఉన్నప్పుడు దేవాదేవుడు వారిని విడిపించాడు. విడిపించి అద్భుత రీతిగా అనేకమైన సూచక్రియలు, మహత్కార్యాలు దేవుడు జరిగిస్తున్నాడు. పది సూచక్రియలు దేవుడు చేశాడు. చేసిన తర్వాత మరణదూత మరణదూత విషయంలో కూడా దేవాదేవుడు వారికి తోడై ఉన్నాడు. ఆ మరణదూత తొలిచూలందరినీ చంపుతున్నప్పుడు దేవుడు ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఇశ్రాయేలుకి ఇచ్చాడు. మగ నిర్దోష మగ నిర్దోషమైన గొర్రెపిల్లను వధించి ఆ గొర్రెపిల్ల రక్తాన్ని మీ గడపలను పూయమని దేవుడు ఆజ్ఞాపించినప్పుడు ఇశ్రాయేలు చేశారు. ఎన్ని అద్భుతాలు చూశారు వాళ్ళు. చూసిన తర్వాత ఎర్ర సముద్రం దగ్గరికి వచ్చారు వాళ్ళు. ఎర్ర సముద్రం దగ్గరికి వచ్చేటప్పటికి అంతా ముందంతా బ్లాక్ అయిపోయి ఉంది ఎర్ర సముద్రం. ఇటుప్రక్క అటుప్రక్క ఎటు మార్గము తోచని పరిస్థితులు. వెనకాలేమో ఫరో సైన్యం శ్రేష్టమైన రథాలు వేసుకుని వచ్చేస్తున్నారు వాళ్ళు, చంపడానికి వచ్చేస్తుండే. ఆ టైంలో దేవుడు అన్నాడు మోషేతో, నీ యొక్క చేతి కర్ర ఎత్తవయ్యా సముద్రం వైపుకి అన్నాడు. ప్రభు, ఇప్పుడు దాకా చాలా నడిచాం ప్రభువా, చేతులన్నీ నొప్పెట్టేస్తున్నాయి, అందుని బట్టి ఆ ఎత్తేదేదో నువ్వే ఎత్తేసుకుని ఆ ఎర్ర సముద్రం కూడా నువ్వే పాలు చేసా అన్నాడండి మోషే. ఏమన్నాడు? ప్రభా చాలా ఈ చాలా నడిచాం ప్రభా, ఎన్ని నొప్పులు సలుపులు, అందుని బట్టి నువ్వే ఆ కర్ర ఎత్తేసుకో, నువ్వే సముద్రాన్ని పాయలు చేసేసుకో అన్నాడా? ఆలోచన చేయండి. ఈరోజు మన జీవితాల్లో ప్రభు నీకు పని అప్పగిస్తాడు. నీకు విజయాన్ని ఇవ్వటం కొరకు నీకు కొంత నువ్వు చేయదగినటువంటి పని దేవుడు అనిపిస్తాడు. నువ్వు ఆ పని చేయకుండా ఆ పని విషయంలో నెగ్లిజెన్స్తో ఉన్నట్లయితే దేవుడు కూడా నీ జీవితంలో ఏం చేయలేడు. అర్థమవుతుందండి? ఆ సందర్భాన్ని మీకు చెప్పనా?
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు లాజరు సమాధి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత మార్త మరియా వచ్చారు. మార్తతో అంటాడు, అమ్మా మార్త, ఆ రాతిని కొద్దిగా పక్కకెట్టమ్మా అన్నాడు. ఆ రాతిని కొద్ది దొర్లించమ్మా అన్నాడు. నీలాంటి వాళ్ళకి నాలాంటి వాళ్ళకి మంచి ధర్మ సందేహాలు వచ్చేస్తాయి. ప్రభువా, లాజర్ని సైతం లేపేస్తానంటున్నావు, ఆ రాయిని నువ్వు పక్కకి జరుపుకోలేవా? మనకి ఇలాంటి సందేహాలు వస్తాయి కదండి. లాజర్ని నాలుగు దినాలైంది చనిపోయిన వాడు, తిరిగి లేపేస్తానంటున్నావు, కానీ ఆ రాతిని నువ్వు పక్కకి దొరలమంటే దొరలదా? ఇప్పుడు చెప్పండి, ఏది కష్టం? రాతిని పక్కన పెట్టడం కష్టమా? ఒక మనిషిని చనిపోయినటువంటి వ్యక్తిని లేపడం కష్టమా? చనిపోయిన వ్యక్తిని లేపడమే కష్టమే. కానీ ఇప్పుడు మార్త చనిపోయిన లాజర్ని లేపగలదా? లేపలేదు. రాతిని దొర్లించగలదా? దొర్లించగలదు. దేవుడు అంటాడు, నువ్వు చేయదగినటువంటి పని నీకు చెప్తాను, అది చెయ్యి. నీ అద్భుతాన్ని చేసేటువంటి వాడు నేను, నా మాట విని ఆ కార్యం జరిగించాల్సింది నువ్వు. మన జీవితంలో కొన్ని సమర్పణ కావాలి. సమర్పించుకో అమ్మా, నేను కార్యం చేయడానికి రెడీగా ఉన్నాను, కానీ నీ సమర్పణ ఏది? నువ్వు కొన్ని విషయాల్లో తగ్గ తగ్గట్లేదు. మనం నేను ఇలాగే ఉండాలి, ఇదే ఇలాగే ఉండాలి అనుకుంటాం మనం. దేవుడు అంటాడు, నువ్వు మార్చుకో అమ్మా, కొద్ది సమర్పణ కలిగి ఆ విషయంలో కొద్దిగా ఆలోచన విధానాన్ని మార్చుకో, అప్పుడు కార్యం చేస్తానంటాడు. మనం అంటాం, నేను మార్చుకోను ప్రభువా, నేను ఏదైతే ఇష్టపడుతున్నా అది చేయి నువ్వు, అంతేగా నీ ఇష్టం నేను చేయటం కాదు, నేను ఏదైతే అనుకుంటానో అది నువ్వు చేయాలంటాం. దేవుడు అంటాడు, సారీ అమ్మా, నేను నేను అనుకున్నది నీ జీవితంలో జరిగిస్తాను తప్పించి నువ్వు అనుకున్నది నీ నీవు అనుకున్నది నేను చేయటం కాదు, నేను అనుకున్నది నువ్వు చేయాలి. స్తోత్రం చెప్పండి. కొన్ని సందర్భాల్లో మనకు ఆలస్యం ఎందుకు అవుతుంది? దేవుని కార్యాలు రిసీవ్ చేసుకుంటే ఆలస్యం ఎందుకు అవుతుందంటే, మన విషయాల్లో కొన్ని విషయాల్లో మనం సమర్పించుకోవట్లా, కొన్ని విషయాల్లో దేవుని యొక్క మాటకు విధేయత చూపించట్లా, దేవుని మాటకు అదే చూపుతానే ఉన్నాం. కానీ మనం కొన్ని విషయాల్లో మనం అనుకుంటున్నదే జరగాలనుకుంటాం, కానీ దేవుని చిత్తాన్ని గ్రహించట్లేదు. దేవుని చిత్తాన్ని గ్రహించట్లేదు. చాలామంది కొన్ని విషయాల్లో దేవుని చిత్తాన్ని గ్రహించకుండా, ప్రభువా నేను కొంత లిస్ట్ రాసుకుని అదే జరగాలి అని అనుకుంటా. దేవుడు అంటాడు, అది మార్చు ఫస్ట్, నా చిత్తాన్ని చేస్తానని ఒక తీర్మానం తీసుకొని నేను నీ జీవితంలో కార్యం చేస్తానంటాడు. మనం ఆయన మన ఇష్టమే జరగాలంటాం, కానీ ఆయన ఇష్టం మన జీవితంలో జరగాలని కోరుకోం. అందును బట్టే కార్యాలు ఆలస్యం అవుతున్నాయి. ఇక్కడ అన్నాడు, ఎర్ర సముద్రం మీద నీ నీ యొక్క చేతి కర్రను పైకి లేపన్నప్పుడు జరిగిన అద్భుతం తెలుసు. ఆయన బాహువు, ఆయన యొక్క శక్తి ద్వారా ఎర్ర సముద్రం రెండు పాయలైంది. ఆరు నెలల ఇశ్రాయేలు నడిచారు. గొప్ప అద్భుతం ప్రపంచంలో. ఏమండి, సముద్రం రెండు పాయలైనటువంటి సంఘటన పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. అది ముమ్మాటికి నిజమైన విషయాన్ని శాస్త్రవేత్తలు కూడా ధృవీకరిస్తున్నారు.
చాలా సందర్భాల్లో చెప్పాను మీకు, ఎర్ర సముద్రం రెండు పాయలైందంటానికి చారిత్రాత్మక ఆధారాలు, ఆర్కియలాజికల్ ఎవిడెన్సెస్ మనం చూస్తున్నాం. దేవుని యొక్క బాహువులు చాలా బలమైనటువంటివి. నీ జీవితంలో ఎర్ర సముద్రం ఏంటి? నీ జీవితంలో ఎర్ర సముద్రం, పిల్లల్ని పెంచడం అనేటువంటి ఎర్ర సముద్రం నీ మీద ఉందా? వాళ్ళని సరిగ్గా పెంచలేని parenting is a big challenge for you. నీ జీవితంలో కుమారుల్ని కుమార్తెల్ని పెంచడం అనేది చాలా కష్టతరం అవుతుందా? వాళ్ళని దైవికంగా పెంచడం అనేది గొప్ప ఛాలెంజింగ్గా మారిందా? అది ఎర్ర సముద్రం నీ మీద ఉందా? దేవుణ్ణి వేడుకో, దేవుని విశ్వాసం ఉంచు, దేవుని చిత్తాన్ని జరిగించు, నీ ముందు ఎర్ర సముద్రాన్ని పాయలు చేస్తాడు ప్రభు. హల్లెలూయా. అంగవైకల్యమైన ఎర్ర సముద్రం ఉందా? అప్పు బాధలైనటువంటి ఎర్ర సముద్రం నీ ముందా? లేకపోతే పాపాన్ని జయించలేనటువంటి ఎర్ర సముద్రం నీ మీద ఉందా? నిందలు అవమానాలైనటువంటి ఎర్ర సముద్రం నీ మీద ఉందా? దేవుడు ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేసి నిన్ను అద్దరికి నడిపిస్తాడు, నిన్ను అద్దరికి నడిపిస్తాడు, నిన్ను గమ్యానికి చేరుస్తాడు, గమ్యానికి చేరుస్తాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన పరిశుద్ధ బాహు మనకు విజయాన్ని ఇస్తుంది. అంగవైకల్యం నుంచి విజయాన్ని ఇస్తాడు ప్రభు.